చిన్నప్పుడు నేను రాజకోట రహస్యం అనే సినిమా చూశాను సార్. ఎక్కువగా వైసీపీ వాళ్ళు పేదలకి పెత్తందారులకి ఒక యుద్ధం జరుగుతుందని అనేవారండి. మరి ఇక్కడ విశాఖపట్నంలో జగన్ కోట రహస్యం దీనిపై ఏమని మాట్లాడతారు?
నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరిగింది, జరుగుతుంది అని చెప్పని ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
జరిగింది,
పేదలు పెత్తందారులతో యుద్ధం చేశారు. సహజంగానే పేదల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెత్తందారులు ఓడిపోయారు. ఆ ఓడిపోయిన తర్వాత మనకి ఫిలిప్పైన్స్లో ఆ నియంత మార్కోస్ ఆయన పారిపోయాడు ఒకసారి.
అవును.
పారిపోయిన తర్వాత వాళ్ళ ఆవిడికి ఎన్ని వేల జతల చెప్పులు ఉన్నాయి, ఎన్ని వేల జతల డ్రెస్సులు ఉన్నాయి అని చెప్పని మొత్తం ప్రపంచం విస్తుపోయిన వార్తలు మనం చూసాం. అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెత్తందారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన విలాసాలు, వైభోగాలు, ప్రజాధనంతో ఆయన నిర్మాణం చేసుకున్న ప్యాలెస్లు, వీటికి సంబంధించి ఒక్కో వార్త రోజుకొకటి బయటకు వస్తూ ఉన్నాయి.
అసలు ఎవరిచ్చారో సలహా ఆశ్చర్యంగా ఉందండి.
జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖపట్నంలో ఉండే ఒక సన్నాసి ఒక సలహా ఇచ్చాడంట.
సన్యాసి కదండి, సన్నాసి.
సన్నాసి.
ఓకే.
ఆ సన్నాసి చెప్పింది ఏంటి అంటే, విశాఖపట్నంలోనే ఎత్తుగా ఉండే ఋషికొండ మీద మీరు ఒక పెద్ద భవనం కట్టుకోండి, మీ పాదాల క్రింద విశాఖపట్నం ఉండాలి,
ఓకే.
మీ కంటి ముందు సముద్రం ఉండాలి, అప్పుడు రాబోయే మూడు దశాబ్దాల పాటు ఈ రాష్ట్రాన్ని మీరే పరిపాలిస్తారు. మీరు అక్కడ కనుక కాపురం పెట్టి అక్కడి నుంచి కనుక పరిపాలన చేస్తే రాబోయే మూడు దశాబ్దాల పాటు ఈ రాష్ట్రాన్ని మీరే పరిపాలన చేస్తారని చెప్పని ఒక సన్నాసి ఒక సన్నాసి సలహా ఇచ్చాడు.
<laughs>
సరే,
ఆయనకి ఏం బెనిఫిట్ ఉందా సార్?
ఇప్పుడు మరి సహజంగా మనం ఎవరైనా ఒక సలహా ఇచ్చినప్పుడు తృణోపణం ఇస్తాం కదా, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ సన్నాసికి ఆయనకి తోచిన తృణోపణం ఇచ్చాడు.
ఇస్తామండి. ఒక కాయ,
ఏమిచ్చాడు?
ఒక కాయ పండు.
ఎకరం పదిహేను కోట్ల రూపాయలు ఖరీదు చేస్తే పదిహేను ఎకరాల భూమి, అంటే ఆ భూమి ఖరీదు రెండు వందల ఇరవై ఐదు కోట్లు. దాన్ని ఎకరం లక్ష రూపాయలు చొప్పున పదిహేను లక్షల రూపాయలకి ఇచ్చేశాడు. మరి అంటే ఆ సలహా ఖరీదు ఆ సన్నాసికి అంత లాభం చేకూర్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి ఏం లాభం చేకూర్చింది అని లెక్కేసుకుంటే రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రజల ఆస్తి ఆ సన్నాసికి సంతర్పణ అయింది. ఈ సలహా పాటించి జగన్మోహన్ రెడ్డి గారు హరిత రిసార్ట్స్ ఉన్నాయి ఆ కొండ మీద అప్పటికే.
అవును.
ప్రభుత్వానికి సంవత్సరానికి ఒక ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చుతున్నాయి అవి. వాటిని కూలగొట్టి ఆ కొండని పర్యావరణ అనుమతులకి మించి తొలిచేసి ఆ కొండ మీద పచ్చగా ఉన్న పచ్చదనం మొత్తాన్ని నరికేసి ఆ కొండని ఒక రకంగా మనం తిరుపతి వెళ్ళొచ్చినప్పుడు బోడిగుండు ఎట్లుంటుందో అట్లా బోడిగుండు చేసేసి
అవును.
ఋషికొండని బోడిగుండు చేశారు. ఆ చేయటమే కాకుండా ఆ తవ్వకాల్లో వచ్చిన గ్రావెల్ మొత్తాన్ని కూడా సిఆర్జెడ్, కోస్టల్ రెగ్యులేటరీ జోన్, దాని పరిధి అతిక్రమించి సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘించి వాటిని బీచ్లో డంపు చేశారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదో ఇల్లు కట్టుకుంటున్నాడు, కట్టుకుంటే మీకేంటి ఆక్షేపణ అనుకుంటే, ఆయన ఇల్లు కట్టుకుంటే ఎవరికి ఆక్షేపణ లేదు. కానీ అది ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ ఆస్తి, ప్రజాధనంతో నిర్మాణం చేస్తూ ఉన్నాడు.
అవును.
అదే సందర్భంలో పర్యావరణ అనుమతులు ఉల్లంఘించిన పక్షంలో నేను ఎటువంటి చర్యలు తీసుకుంటానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారే అది పర్యావరణ అనుమతులు ఉల్లంఘన జరిగిందో లేదో తెలియకుండానే ప్రజావేదికని కోటి రూపాయల ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదికని కూల్చేసిన తీరు చూసాం మనం.
అవును, అనుమతులు లేవని.
అనుమతులు లేవు అని చెప్పని. అంటే ప్రభుత్వం నిర్మాణం చేసిన ప్రభుత్వ కార్యకలాపాల కోసం వినియోగం జరుగుతున్న తాను మొట్టమొదటిగా అధికారుల సమావేశం ఏర్పాటు చేసిన మందిరాన్ని నిట్టనిలున కూల్చేసి ఈనాటికి ఆ శిథిలాలు తీయని జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఓహో, పర్యావరణానికి ఇంతటి ప్రయారిటీ ఇచ్చే నాయకుడు ఈయన కదా, కాబట్టే కదా కడప జిల్లాలో సక్సెస్ఫుల్గా నడుస్తున్న జువారీ సిమెంట్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా మూసేయించాలని ప్రయత్నం చేశాడు. చిత్తూరు జిల్లాలో యాభై వేల మందికి ఉపాధి కల్పన చేస్తున్న అమరరాజా బ్యాటరీస్ కంపెనీని దాన్ని కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తోటి మూసేయించాలని ప్రయత్నం చేశాడు. పర్యావరణం పట్ల, ప్రజలకి కాలుష్యం వల్ల జరిగే ఇబ్బందుల పట్ల ఎంతటి కన్సర్న్ ఉన్న నాయకుడు అని చెప్పని ప్రజలు భావించాలని ఆయన ఫీలింగ్. కానీ ఇక్కడ అవేమీ పరిగణలోకి తీసుకోలేం. తీసుకోకుండా నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల ఖర్చుతోటి ఒక అద్భుతమైన విలాసవంతమైన ప్యాలెస్ నిర్మాణం చేశారు. పైగా అది ప్రభుత్వ భవనం. అంటే ఆ సన్నాసి చెప్పాడు ఈయన ఒక ముప్పై ఏళ్ళు పరిపాలన చేస్తాడు అని చెప్పని. కాబట్టి రాబోయే ముప్పై ఏళ్ళు నేనే కాబట్టి ఇక్కడ ఉండేది, నేను రేపు గెలవగానే విశాఖపట్నంలోని ప్రమాణ స్వీకారం చేయబోతున్నా కాబట్టి ఆ ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా నేను కాపురం అక్కడ ఉండాలి కాబట్టి నాకు తగ్గ స్థాయిలో నేను, నా సతీమణి, నా బిడ్డలు మా విలాసాలకి తగిన స్థాయిలో, మా లక్షల కోట్ల ఆస్తులకి తగిన స్థాయిలో ఆ హంగు ఆర్భాటం ఉండాలి కదా అని చెప్పని అత్యంత విలాసవంతమైన నిర్మాణాలు చేశారు. ఆ నిర్మాణాలు చేస్తున్న సందర్భంగా కూడా పర్యావరణ ప్రేమికులు, ప్రతిపక్ష పార్టీలు, మీడియా ప్రతినిధులు ఎవరిని ఆ సమీపానికి కూడా రానిలా.
ఎందుకు రానివ్వరు, అది ప్రజల డబ్బుతోటి కడుతున్న ప్రభుత్వ భవనమే కదా, చూస్తే వచ్చే నష్టం ఏంటని చెప్పని ఎంతమంది ప్రశ్నించినా సరే అక్కడ దాన్ని పరిశీలించాలి అని చెప్పనే ఆలోచనతో ఎవరైనా ఆ ప్రాంతానికి వెళ్తే వాళ్ళని అడ్డుకున్నారు, అరెస్టులు చేశారు, ఆ ప్రాంతాన్ని నుంచి దూరంగా తరలించారు. చివరికి సిపిఐ సీనియర్ నాయకులు నారాయణ గారు, ఆయన హైకోర్టు అనుమతితోటి హైకోర్టుకి వెళ్ళారు. ఆయన ఎందుకు చూడనివ్వరు, నేను చూడాల్సిందే, నాకు ఆ హక్కు ఉంది అని చెప్పని. అంటే ప్రభుత్వం ఎందుకు దాపరికం మెయింటైన్ చేస్తుంది, దాపరికం మెయింటైన్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏంటి, అక్కడ ఏదో తప్పు జరుగుతుంది, ఏ తప్పు జరగనప్పుడు ప్రతిపక్ష పార్టీలని పరిశీలించడానికి ఎందుకు అనుమతించరు అని చెప్పని ఆయన కోర్టుకు వెళ్తే కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు వాళ్ళు వెంట పెట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళు చూపించాలనుకుని చూపించి తీసుకొచ్చారు తప్ప పూర్తి స్థాయిలో పరిశీలన చేయనీళ్ళు ఆయన్ని. సరే గుడ్డిలో మెల్ల, అసలు అంతకుముందు ఆ ప్ర ప్రదేశానికి రానివ్వని దగ్గర నుంచి కొంత మేరకైనా సరే ఆయన్ని ఎంట్రీ కానిచ్చారు కదా అని చెప్పని ఆయన కూడా తృప్తిపడి వచ్చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో అధికారం మారింది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంటే మీకు గమనించుకుంటే ఎన్నికలకు ముందే దీని మీద చాలా దుమారం చెలరేగింది. ఆ రోజుల్లోనే బాత్రూంలో టబ్బుకి ఇరవై ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు అని చెప్పని, కమోడుకు పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు అని చెప్పని రకరకాల ఆరోపణలు వచ్చినాయి. వచ్చినా సరే దాన్ని ప్రభుత్వం బుల్డోజ్ చేసేసింది. పైగా చాలా సందర్భాల్లో చెప్పింది ఏంటి, అవి టూరిజం డిపార్ట్మెంటు అవసరం రీత్యా నిర్మాణం చేస్తున్నామని చెప్పని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత రోజా గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం నుంచి పరిపాలనా రాజధానిని ఏర్పాటు చేసుకుని ఇక్కడి నుంచి పరిపాలన చేయబోతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నివాసయోగ్యత కోసం ఒక త్రీ మ్యాన్ కమిటీని కాన్స్టిట్యూట్ చేశాం. వాళ్ళు ఈ ఋషికొండ భవనాల్ని జగన్మోహన్ రెడ్డి గారికి నివాసయోగ్యంగా రికమెండ్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచే ఇక్కడే కాపురం ఉండబోతున్నారని కూడా టూరిజం శాఖ మంత్రిగా రోజా గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే శంకులో పోస్తే కానీ తీర్థం కాదు అన్నట్టుగా టూరిజం మంత్రి గారి చేత ఎండార్స్మెంట్ ఇప్పించారు, జగన్మోహన్ రెడ్డి గారి నివాసం కోసమే నిర్మాణం చేశాము అని చెప్పని. అంటే ఇవాళ విశాఖపట్నం పరిపాలనా రాజధాని అని చెప్పని ఏ హోదాతోటి ఏ అధికారంతో ప్రభుత్వం ప్రకటించిందో ఇప్పటికే అగమగోచరమే. ఎందుకనంటే మార్చి మూడో తారీఖు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం గౌరవ హైకోర్టు అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అని చెప్పని ఒక విస్పష్ట తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా సుప్రీంకోర్టు దాని మీద ఇంటర్ ఆర్డర్ ఇవ్వాల. అంటే ఈ రోజుకి గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పే అమల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ శాసనసభకి రాజధానులకు సంబంధించిన నిర్ణయం చేసే లెజిస్లేషన్ చేసే అధికారం కూడా లేదని చెప్పని గౌరవ హైకోర్టు తీర్పిచ్చింది.
మూడు రాజధానులకు సంబంధించిన ప్రతిపాదనలు మేము ఉపసంహరించుకుంటున్నాము అని చెప్పని ప్రభుత్వం స్వయంగా కోర్టుకి తెలియజేయడం జరిగింది. మరి ఇంకప్పుడు మనుగడ లేని, ప్రభుత్వ పరంగా ప్రతిపాదనే లేని పరిపాలనా రాజధాని ఎక్కడి నుంచి వచ్చింది? అసలు పరిపాలనా రాజధాని అనే ప్రస్తావనే లేదు ప్రభుత్వం దగ్గర.
ఓకే.
పైగా ఏమి జీవో ఇచ్చారు? ఉత్తరాంధ్ర జిల్లాల సమీక్షా సమావేశాల నిర్వహణ కోసం నైట్ స్టే చేయాల్సిన అవసరం ఉన్న రీత్యా సీఎం గారి క్యాంప్ ఆఫీసు అని చెప్పని ఒక జీవో ఇచ్చారు. అంటే ఆయన పదమూడు జిల్లాల ఉమ్మడి జిల్లాలకి ముఖ్యమంత్రి. అటువంటప్పుడు మూడు ఉత్తరాంధ్ర జిల్లాల కోసం ఒక క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసే పని అయితే మరి ఇంకా రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలు ఏం పాపం చేసుకున్నాయి? అక్కడ కూడా క్యాంప్ ఆఫీసులు ఏర్పాటు చేసి ఉండాల్సిందిగా. అంటే ఒక ముఖ్యమంత్రి నైట్ స్టే చేయటం కోసం అంటే ఎన్నిసార్లు పర్యటన చేస్తాడు ఆయన? ఆ పర్యటన చేసినప్పుడు ఈ రోజు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతంలో అయినా నైట్ స్టే చేసిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి? ఐదు సంవత్సరాల పాలనా టెన్యూర్లో నైట్ ఒక ప్రాంతంలో స్టే చేసిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి?
ఒక ఢిల్లీలో జరిగిపోయింది.
అటువంటి ఇది ఆయన ఉదయం వెళ్ళి సాయంత్రానికి వచ్చేసిన సందర్భాలు చూసాం మనం. అటువంటిది నైట్ స్టే చెయ్యని దానికోసం నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలతోటి అంటే ఎంత ఖరీదైన నివాసం అది. మనం అమెరికన్ ప్రెసిడెంట్స్ లేదు విదేశాలకు సంబంధించిన అగ్రరాజ్యాల అధినేతలు ఎవరైనా ఢిల్లీ పర్యటనకు వచ్చినప్పుడు మౌర్య షెరటాను, తాజ్ షెరటాను ఇట్లాంటి హోటల్స్ గురించి మనం వింటూ ఉంటాం. దాంట్లో ప్రెసిడెన్షియల్ సూట్స్ ఉంటాయి వాళ్ళకి. అది ఆ దేశాధినేతలు వంటి వారికి వచ్చినప్పుడు మాత్రమే అకామిడేట్ చేస్తారు, మిగిలిన గెస్టులకి వాటిలో ఎంట్రీ కూడా ఉండదు అని చెప్పని కొన్ని కొన్ని స్పెసిఫిక్ అంటే మరీ హై ప్రొఫైల్డ్ వ్యక్తులకి అకామిడేషన్ కోసం ప్రొవైడ్ చేసే స్టార్ హోటల్స్ గురించి మనం వినున్నాం. అంత ఖరీదైన అంత లావిష్గా ప్రజాధనంతో నిర్మ నిర్మాణం చేసుకోగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే మసాజు టేబుల్స్ ఒక్కొక్క ఫ్యాన్ ఖరీదు మూడు లక్షలంట, షాండ్లియర్ ఖరీదు పదిహేను లక్షల రూపాయలంట, సెంట్రలైజ్డ్ ఏసీలు, ఒక్కొక్క ట్యాప్ ఎక్విప్మెంట్స్ అంటే బాత్రూముల్లో ట్యాప్ ఎక్విప్మెంట్స్ వేల ఖరీదు రూపాయలు, లక్షలు ఖరీదు చేసేవి. అంటే అంతంత ఖరీదు మీ సొమ్ము కాదు కదా అని చెప్పని. మీకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, వ్యాపార సంస్థలు ఉన్నాయి, మీడియా సంస్థలు ఉన్నాయి, ఊరికి ఒక ఎస్టేట్ ఉంది, ఊరికి ఒక ప్యాలెస్లు ఉన్నాయి. మీ డబ్బులతో కట్టుకోపోయారా? ఎవరు అభ్యంతరం పెట్టారు మిమ్మల్ని?